సత్, అదే సత్. కాలంలో తానే, కాలాతీతంగా తానే. కాబట్టి నామరూపాలు ఎక్కడ తెలుస్తాయి నీకు? కాలంలో తెలుస్తాయి, దేశంలో తెలుస్తాయి.
రూపాలకు రూపము నీవే, ఆ రూపాలకు రూపము నీవే, రూపాలకు రూపము నీవే, రూపము లేని స్వరూపము నీవే. ఏ రూపాలకు రూపము నీవే, రూపము లేని స్వరూపము నీవే. ఓరు పేరు ఉనికి ఏలా, ఓరు పేరు ఉనికి ఏలా, ఊపిరి నీవై నిలిచిన వేళ ఎన్నో ఎన్నో రూపాలు.
రూపాలకు రూపం నువ్వే. మృత్తికేత్యవ సత్యం. ఇది కుండ, ఇది గురుగు, ఇది మూకుడు, ఇది బాణ, అది ముంత. పేర్లు మారుతూ ఉన్నాయి, రూపాలు మారుతూ ఉన్నాయి, నామాలు మారుతూ ఉన్నాయి.
రూపాలకు రూపము నీవే,
మట్టే.
రూపము లేని స్వరూపము నీవే.
కుండ మట్టే, కానీ మట్టి కుండ కాదు. మూకుడు మట్టే, కానీ మట్టి మూకుడు కాదు. నామరూపాలు కూడా పరమేశ్వరుడే, కానీ పరమేశ్వరుడు నామరూపాలు కాదు. నామరూపాలు ఉంటే తాను ఉన్నాడు, నామరూపాలు లేకపోయినా తాను ఉంటాడు. అది సత్ ఆస్పెక్ట్. ఆత్మ యొక్క కళాతీత స్థితి, స్వరూప వైభవం ఏదైతే తెలుస్తూ ఉందో ఇది సత్, ఇది సత్. క్లియర్? ఏమైనా డౌటా? ఎస్. ఇకపోతే ఏంటి?
పరిమళ పరిభోగ సచిదానందే.
సత్ అయిపోయింది. అదే అస్థి. సత్ అంటే అస్థి, అదే సత్యం. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మలో మొదటిది సత్యం, సచిదానందంలో మొదటిది సత్, అస్థిభాతి ప్రియంలో మొదటిది అస్థి. అంతే, ఇంకేం లేదు, సత్.